నమస్తే. మన గుండె ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మెగ్నీషియం చాలా అవసరం. ఈ మెగ్నీషియం మనకి ఉంటే మన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మెగ్నీషియం అనేది వాటర్ మాలిక్యూల్ అని అంటమాట. ఇది అబ్జార్బ్ చేస్తుంది. వాటర్ని బాగా అబ్జార్బ్ చేయాలి అని అంటే మనకి మెగ్నీషియం కావాలి. మనం ఎంత వాటర్ తాగినా కూడా అది సెల్ కనుక అబ్జార్బ్ చేయకపోతే అది వృధానే అవుతుంది. మన సెల్ మన తాగిన నీళ్లు అబ్జార్బ్ చేయాలి అని అంటే దానికి మెగ్నీషియం కావాలి. మెగ్నీషియం మరి ఎందులో ఉంటుంది? మెగ్నీషియం మినరల్ ఎందులో ఉంటుంది అని అంటే ఉప్పులో ఉంటుంది. మరి ఉప్పు ఎక్కువ తీసుకుంటే ఎలా అండి, మళ్ళీ బీపీ వస్తుంది కదా అని అనుకోవచ్చు. ఉప్పు అని అంటే మామూలుగా మనం కూరల్లో వేసుకునే ఉంటాం కదా, అలా కాదు. మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉండేది, మినరల్స్ ఎక్కువగా ఉండేది ఏంటంటే రెండు ఉప్పులు ఉన్నాయి. ఒకటి హిమాలయన్ సాల్ట్, ఇంకొకటి ఏంటి అంటే కెల్టిక్ సాల్ట్. హిమాలయన్ సాల్ట్లో సెవెంటీ టూ మినరల్సే ఉంటాయి, seventy or seventy two minerals ఉంటాయి. కానీ కెల్టిక్ సాల్ట్లో ఎయిటీ టూ మినరల్స్ ఉంటాయి. సో ఇందులో ముఖ్యంగా ఈ కెల్టిక్ సాల్ట్లో ఉండేది ఏంటి అంటే మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఉప్పు, ఈ కెల్టిక్ సాల్ట్ మీకు ఆన్లైన్లో ఈజీగా దొరుకుతుంది. మీకు ఈ కెల్టిక్ సాల్ట్ ఆన్లైన్లో అంటే ప్యూర్ మాట, ఒరిజినల్ తీసుకోవాలి, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది అది. ఆ సాల్ట్ ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక ఫ్రెంచ్ కంట్రీలో ఒక్క ప్రాంతం నుంచి మాత్రమే ఉప్పుని హ్యాండ్ మేడ్ అంటే పండిస్తారు. అక్కడ మాత్రమే ఎక్కువగా మినరల్స్ ఉండే ఉప్పు అదనమాట. అది కనుక అది తెచ్చుకొని మీరు ఒక్క పలుకు, అదేం వంటల్లో వాడేది కాదు, ఒక చిన్న మామూలు ఉప్పులానే ఉంటుంది, అసలు మీకు ఏమీ డిఫరెన్స్ ఉండదు, సీ సాల్టే అది. ఒక చిన్న పలుకు అంటే ఒక క్రిస్టల్ మాట తీసి నాలుక మీద పెట్టుకోవాలి. నాలుక మీద పెట్టుకుంటే అది కరిగిపోతుంది, మీకు నాలుక మీద కరగాలి. ఎప్పుడైతే నాలుక మీద ఆ ఉప్పు కళ్ళు కరిగిందో సెల్ ఇమీడియట్గా అది అబ్జార్బ్ చేస్తుంది మెగ్నీషియం. ఎప్పుడైతే మెగ్నీషియం మీకు సెల్ అబ్జార్బ్ చేసిందో ఇమీడియట్గా వాటర్ని అబ్జార్బ్ చేస్తుంది. సో సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. కాబట్టి ఈ కెల్టిక్ సాల్ట్ ప్రతిరోజు ప్రొద్దున్న సాయంకాలం ఒక చిన్న పలుకు నాలుక మీద పెట్టుకుని కరిగిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు, మామూలుగా ఒక గ్లాస్ నీళ్లు తాగండి, సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి మనకి బాడీకి కావాల్సినంత మెగ్నీషియం మనకు వస్తుంది. మెగ్నీషియం ఒక్కటే కాదు, కాల్షియం, సిలికా, బ్రోమియం, తర్వాత పొటాషియం, ఐరన్, ఇవన్నీ కూడా మనకి ఈ మినరల్స్ అన్నీ కూడా ఈ ఉప్పులో ఉంటాయి. హిమాలయన్ సాల్ట్లో కూడా ఉన్నాయి, కానీ హిమాలయన్ సాల్ట్లో కొంచెం తక్కువ ఉంది, కెల్టిక్ సాల్ట్లో కొంచెం ఎక్కువ ఉంది. అందులో మెగ్నీషియం ఎక్కువగా ఉంది కాబట్టి కెల్టిక్ సాల్ట్ వాడండి అని చెప్తున్నా. వంటల్లో కాదు సుమా, మీరు జస్ట్ ఒక పలుకు నాలుక మీద పెట్టుకొని కరిగిపోయిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. ప్రొద్దున సాయంకాలం ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల కావలసినంత మెగ్నీషియం మనకి బాడీకి వస్తుంది. కాబట్టి మన హార్ట్ హెల్తీగా ఉండాలంటే మెగ్నీషియం కావాలి. మెగ్నీషియం కావాలి అంటే ఈ సాల్ట్ నేను చెప్పిన విధంగా తీసుకోండి.